స్వదీప్, ప్రస్తుతం ఇంకా బావి నుంచి ఎగిసిపడుతున్నాయి మంటలు. మనం 3 బాక్సెస్ ని చూస్తున్నాం. పాశర్లపూడిలో 1995లో జరిగిన బ్లోఅవుట్ ఒకవైపు, నగరం బ్లోఅవుట్ 2014లో జరిగిన నగరం బ్లోఅవుట్ ఒకవైపు, ఇరుసుమండ బ్లోఅవుట్ అంటే నిన్న జరిగిన 2026 నిన్న జరిగిన ఇరుసుమండ బ్లోఅవుట్ మరోవైపు చూస్తున్నాం. ఆనాటి నుండి ఈనాటి వరకు బ్లోఅవుట్స్ తో బాధపడుతూనే ఉంది. తూర్పుగోదావరి అనగానే లేదా కోనసీమ అనగానే అందరికీ పచ్చని చెట్లు, పంట పొలాలు గుర్తొస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుతం మాత్రం ఇలాంటి బ్లోఅవుట్ల భయం వారి గుండెల్లో నెలకొంది. రాత్రి ప్రశాంతంగా పడుకుందామన్నా పడుకోలేని పరిస్థితి. ఉదయాన్నే ఏం జరుగుతుందా, రాత్రంతా ఏం జరుగుతుందా అంటూ నిన్నటి నుండి ఇరుసుమండ ప్రజలు అక్కడ భయాందోళనకు గురవుతూనే ఉన్నారు. నిన్న 11:30 ప్రారంభమైన ఈ గ్యాస్ లీకేజ్, ఆ తర్వాత మంటలు భారీగా ఎగిసిపడ్డం మొదలుపెట్టాయి. దీంతో కిలోమీటర్ మేర ఉన్న ప్రజల్ని అక్కడి నుండి అధికారులు తరలించారు, సురక్షిత ప్రాంతాలకి తరలించారు. దగ్గరే ఉన్న ఒక ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళకి వసతి ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం కోనసీమ గుండెల్లో ఈ గుబులు రేపుతున్నాయి ఈ బ్లోఅవుట్లు. 2026లో మరొకసారి ఇలా బ్లోఅవుట్ జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.